అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి మహానాడు నడుస్తూ ఉంది కడపలో. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు మహానాడు. నేను మీటింగ్ పెట్టుకుంటాను, పర్మిషన్ ఇవ్వండి మహాప్రభు అని అడిగాను గవర్నమెంట్ని. అప్పుడు హైదరాబాద్ రాగా డైరెక్టర్ ఆఫ్ మెడికల్తో కోవిడ్ నిబంధనలు అని మీటింగ్లు పెట్టకూడదు, సమావేశాలు పెట్టకూడదు, సభలు పెట్టకూడదు, గుంపులు కూడకూడదు, అన్ని అబ్జెక్షన్స్తోనూ ఒక సర్క్యులర్ రిలీజ్ చేసింది state government, medical and health director of medical and health. ఏది ఈ రోజు అని చూస్తే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మహానాడు జరుగుతుంది కదా, అందుకని ఇరవై ఆరుని విత్డ్రా చేసుకుంది. అంటే వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ పార్టీ గురించి కోవిడ్ నిబంధనలు పెట్టిందా, లేదంటే ప్రజలు భద్రతా దృష్టి పెట్టిందా, ప్రజల ఆరోగ్యం గురించి పెట్టిందా, ప్రజల గురించి పెట్టిందా, పార్టీ గురించి పెట్టిందా, లేకపోతే ఇతర పార్టీలను అణచడానికి పెట్టిందా? This is not good. The way the way the government is behaving is not at all good. Covid నిబంధనలు ఇవ్వడం ఎందుకు? అసలు నిబంధనలు ఇవ్వడమే తప్పు. ఇంకా కోవిడ్ ఎక్కడ అరాకొర మన కేసులు రిజిస్టర్ అవుతూ ఉన్నాయి. వెంటనే కోవిడ్ నిబంధనలు ఇచ్చేశారు. ఎందుకంటే ఏంటి ఎందుకు ఇచ్చారంటే ఓన్లీ హర్ష కుమార్ మీటింగ్ ఆపుకోవాలి, ఫోర్జరీ అని పెట్టారు సర్టిఫికేట్స్. ఈ పెట్టాలి ఒకవేళ అది మిస్ అయితే కోవిడ్ నిబంధనల దృష్ట్యా హర్ష కుమార్ మీటింగ్ చేయడానికి వీల్లేదు అని ఇవ్వడానికి కోవిడ్ నిబంధనలు పెట్టారు. ఇప్పుడేమో తీసి మహానాడు చెప్తున్నారు. మరి నేను గవర్నమెంట్ ఇది ఇటువంటి విధానాలు కరెక్ట్ కాదు, మరీ చండాలమైన పద్ధతుల్లో వెళ్తుంది. నేను మేము ప్రజాస్వామ్యంగా మీటింగ్ పెట్టుకుంటానంటే మీకు అభ్యంతరం ఎందుకు? పోలీసులతో అరెస్టులు చేసి అరెస్టులకి ముందస్తు అరెస్టులు చేయిస్తారు. ఈ రోజునైతే బోలు మందిని అందరినీ బైండ్ ఓవర్ చేశారు, పాస్టర్లను బెదిరించారు, ప్రతి పాస్టర్కి ఫోన్లు చేశారు, మీరు మీటింగ్ వెళ్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామన్నారు, మీ రికార్డులు అంతా మా దగ్గర ఉన్నాయన్నారు, ప్రతి చర్చి మెంబర్ని ప్రతి లీడర్ని అందరినీ బైండ్ ఓవర్ చేశారు. ఏంటిది? మీ మహానాడుకు మటుకు బస్సులు పెట్టుకోవాలి, అన్ని పెట్టుకుని రావాలి. అంటే మేము పెట్టుకునే క్రైస్తవులు కానీ లేకపోతే దళితులు కానీ మీటింగ్ పెట్టుకుంటే మటుకు దానికి అన్ని అడ్డంకులు కల్పిస్తారు. ఇదే కదా మీ ప్రభుత్వ తీరు. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇటువంటి తీరుని ప్రభుత్వం మార్చుకోండి. మీరు సరిగ్గా చేస్తే, దర్యాప్తు సరిగ్గా చేసి, దర్యాప్తు సరిగ్గా ఉంటే మేము ఎందుకు తిరగబడతాం, ఎందుకు ఇది హత్య అని చెప్తాం? హత్యని హత్యలాగా చూడకుండా హత్యని యాక్సిడెంట్ లాగా ఎలా నిరూపించాలన్న కోణంలోనే దర్యాప్తు చేశారు. అందుకనే praveen pagadala హత్య ఇంత సెన్సేషన్ అయింది. ఇంత సెన్సేషన్ ఎందుకు అవుతుంది? అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ఉన్న హిందువులకు కానీ క్రైస్తవులకు కానీ ముస్లింలకు కానీ ఎవరిని అడిగినా చెప్తారు ఇది హత్య, ప్రభుత్వం చేసిన హత్య, ఇది తిమ్మిని బిమ్మిని చేయడం, బొమ్మిని తిమ్మిని చేయడం, యాక్సిడెంట్ అని చూపెడుతున్నారు. అందుకనే కదా ఇంత సెన్సేషన్ అయింది. అందుకనే కదా తిరుగుబాటు చేశారు. మేము అంతా ఎందుకు తిరుగుబాటు చేస్తున్నాం? అది ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇది మీరు ఏదో ఇంత ఒక నాలుగైదు రోజులు కామప్ చేసేస్తే ఈ యాజిటేషన్ ఆగిపోద్దేమో అనుకుంటున్నారేమో. ఇది గుండెల్లోకి వెళ్ళిపోయింది, అందరి గుండెల్లోకి. ఇది మీకు చాలా ముందు ముందు చాలా పెద్ద దెబ్బ చంద్రబాబు నాయుడు గారు. ఎందువల్లంటే కూటమి అన్నది నెక్స్ట్ మీతో ఉండదు, బీజేపీ మీతో నెక్స్ట్ టైం ఎలక్షన్స్లో ఉండదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఓ మీరు పాకులాడుతున్నా కానీ ఉండదు. కాబట్టి ఇటువంటి చర్యలు చేసే ముందు ఏం ఏం జరుగుతుంది ఏంటి అన్న తెలుసుకోండి. తెలుసుకోకపోతే మటుకు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు. మీరు మా మీటింగ్కి మళ్ళీ నాలుగో తారీఖు.